ఎన్టీపీసీ యాజమాన్యం మూడు యూనిట్ల విస్తరణ కోసం ఈరోజు ప్రజా అభిప్రాయ సేకరణ పేరుతోటి వందలాది మంది పోలీసులను దింపి నిర్బంధం చేసి ప్రజాస్వామిక వాదులను ఈరోజు అరెస్టు చేసి ఈరోజు ప్రజలను నిర్బంధం పెట్టి అభిప్రాయ సేకరణ అని తప్పు నివేదికలు పైకి పంపే విధంగా ఈరోజు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే ఎన్టీపీసీ విస్తరణలో భూ నిర్వాసితులకు నేటి వరకు కూడా వాళ్ళకు నష్టపరిహారం అందలేదు. స్థానికులకు ఉద్యోగాలు లేవు. ఈరోజు కాంట్రాక్ట్ వర్కర్స్ కనీస వేతనాలు లేవు. జీవోలు కూడా అమలు చేసే పరిస్థితి లేదు. నేడు కూడా ఈరోజు అదే పరిస్థితి కొనసాగే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ వాతావరణ కాలుష్యం కానీ వాయు కాలుష్యం కానీ ప్రజలు ఈరోజు అనేక అనారోగ్య పరిస్థితులతో తీవ్ర ఇబ్బందులు పడుతుంటే ఈ సింగ ఈ సేపు నిధులకు కోసం కూడా ఎక్కడ కూడా ఈ ప్రజలకు విద్య, వైద్యము, మౌలిక సదుపాయాలు కల్పించలేని పరిస్థితిలో నేడు మళ్ళీ విస్తరణ పేరుతోటి ప్రజలను అనారోగ్య పరిస్థితులు చేసి చంపే విధంగా ప్రయత్నాలు చేస్తుంది. ప్రజాస్వామిక పద్ధతిలో లేదు, ఒక నిర్బంధ పద్ధతిలో ఉంది. కాబట్టి దీన్ని ప్రజలు ప్రజాస్వామికవాదులు తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఇది ప్రజల అభిప్రాయాల మేరకే జరగాలని, లేకపోతే ప్రజలతోటి, కార్మికులతోటి, ఈ ప్రాంతంలో ఉన్న గ్రామాలతోటి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పార్టీ కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లా పేరుతోటి ఈరోజు ఈ యాజమాన్యాన్ని హెచ్చరిస్తున్నాం.